అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. ఈరోజు మధ్యాహ్నం సెషన్లో జరిగినటువంటి టెట్కు సంబంధించిన పేపర్ వన్ ఎగ్జామినేషన్లో ప్రశ్నల సరళి అనేటువంటిది ఏ రకంగా ఉంది, ఎగ్జామినర్ ఏ ఏ అంశాలపైన ఫోకస్ చేస్తున్నాడు, ఏ క్లాస్ వరకు మనకు ప్రశ్నలు అనేటువంటివి ఎక్కువగా రావడం జరిగింది, అదేవిధంగా ప్రశ్నల సరళిలో ఏదైనా మార్పు అనేటువంటిది జరిగిందా, నెక్స్ట్ డిఎస్సికి మనము ప్రిపేర్ అయ్యేటువంటి విధానం అనేటువంటిది ఏ రకంగా ఉండాలి అనేటువంటి అంశాల గురించి క్లియర్గా ఈ వీడియోలో మనము ఈ పేపర్ అనాలిసిస్ చేస్తూ మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి క్వాలిటీ కంటెంట్ అనేటువంటిది రెగ్యులర్గా మీరు పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా మన యొక్క క్వశ్చన్ పేపర్ అనాలిసిస్లోకి వెళ్ళే ముందు రెగ్యులర్గా మనం ఒక ప్యాటర్న్ అనేటువంటిది ఫాలో అవుతూ ఉంటాం. ఓవరాల్గా క్వశ్చన్ పేపర్ అనేటువంటిది ఏ రకంగా వచ్చిందంటే మార్నింగ్ సెషన్ తోటి పోల్చుకుంటే ఇక్కడ సైకాలజీ మరియు మ్యాథ్స్ పరంగా చూసుకుంటే కొంత ఇబ్బంది పెట్టింది అనేటువంటి అంశాన్ని అయితే చాలామంది అభ్యర్థులు అయితే చెప్పడం జరిగింది. ఇక్కడ చాలా అంశాలు స్టేట్మెంట్స్ అనేటువంటివి ఉన్నాయి. ఆ స్టేట్మెంట్స్ అనేటువంటివి ఇచ్చేసి మనకు అంటే ఏబిసిడి సరైంది, ఏ మాత్రమే సరైనవి అనేటువంటి ప్రశ్నలు కొన్ని అయితే చాలా అంశాలు ఇప్పుడు యూట్రిఫికేషన్ అంటే ఇక్కడ నీటిలో మొక్కల శాతం పెరిగి ఆక్సిజన్ అనేటువంటిది తగ్గడం, లేదంటే ఆక్సిజన్ అనేటువంటిది పెరగడం, ఈ రకంగా నాలుగు స్టేట్మెంట్లు ఇచ్చేసి ఏది కరెక్టు అని ఆ రకంగా స్టేట్మెంట్స్ అనేటువంటివి రావడం వల్ల ఈవీఎస్లో కూడా కొన్ని ప్రశ్నలు అనేటువంటివి ఇబ్బంది పెట్టాయి అనేటువంటి అంశాన్ని అయితే అభ్యర్థులు అయితే చెప్పడం జరిగింది. అంటే మార్నింగ్ సెషన్ తోటి పోల్చుకుంటే ఈ సెషన్ అనేటువంటిది కొంత మోడరేట్గా ఉంది, కొంత ఇబ్బంది పెట్టినటువంటి అంశాన్ని అయితే చాలామంది అభ్యర్థులు అయితే చెప్పడం జరిగింది. ఇక ఒక్కొక్క సెక్షన్ వైజ్గా మనము క్లియర్గా అనాలిసిస్ అనేటువంటి చేసుకుంటూ వెళ్ళేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ మనకు తెలుగు పరంగా చూసుకుంటే ఈరోజు ఆఫ్టర్నూన్ సెషన్లో వచ్చినటువంటి ప్రశ్నలు కనుక చూసుకుంటే ఎయిత్ వరకు ఎక్కువ ప్రశ్నలు అనేటువంటివి అయితే మనకు రావడం జరిగింది. దాని తర్వాత కనుక చూసుకుంటే మనకు ఎక్కువగా మనకు ప్రశ్నలు అప్ టు ఎయిత్ క్లాస్ వరకే కవర్ కావడం జరిగింది. మరి నైన్త్ వరకు టెన్త్ వరకు వెళ్ళలేదా అంటే నైన్త్ నుంచి మనకు రెండు క్వశ్చన్స్ అనేటువంటివి రావడం జరిగింది, టెన్త్ వరకు అయితే వెళ్ళలేదు. అంటే ఇక్కడ పేపర్ వన్ బాల్ కనుక చూసుకుంటే ఎయిత్ వరకు మీరు పర్ఫెక్ట్ అయిందనుకోండి, కంటెంట్ పరంగా మీరు సేఫ్ జోన్లో ఉన్నట్టు. అంటే నైన్త్ టెన్త్ నుంచి మరి వెళ్తున్నాడు కదా అంటే ఆ ఒకటి రెండు క్వశ్చన్స్ అంటే గతంలో చదివిన వాళ్ళు ఇప్పుడు చదివితే ఇబ్బంది ఏం లేదు, కానీ మనం చెప్పుకున్నట్టుగా రెగ్యులర్గా టెక్స్ట్ బుక్లో ఎయిత్ క్లాస్ వరకే మనకు ప్రశ్నలు అనేటువంటి పేపర్ వన్ వాళ్ళకైతే ఎక్కువగా వస్తున్నాయి. ఆ అంశాలని మీరు గుర్తుపెట్టుకోండి. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే అవ్యయము అనేటువంటి దానికి సంబంధించి అయ్యో అనేటువంటిది ఇచ్చేసి అవ్యయం అని అయితే అడిగిండట, అవ్యయం రిలేటెడ్గా. నెక్స్ట్ పట్నానికి సంబంధించినటువంటి వికృతి అంటే ఇక్కడ ప్రకృతి పదం అయితే అడిగిండట, దానికి సంబంధించి మిగిలిన అన్నీ కూడా తప్పులు ఇచ్చారు అనేటువంటి అంశాన్ని అయితే చాలామంది అభ్యర్థులు అయితే అడిగినరు. అంటే పట్టణానికి సంబంధించి ఒక వికృతి పదం ఇచ్చేసి ప్రకృతి పదం అడిగినరా లేదంటే వికృతి పదం అడిగినరా తెలియదు, కానీ ఇక్కడ ఇందులో ఆప్షన్స్ ఇచ్చినటువంటి వాటిలో కూడా అన్ని తప్పులు ఉండే అని కొంతమంది అయితే చెప్పిండ్రు. మీరు కూడా ఆల్రెడీ రాసిన వాళ్ళు ఉంటారు కాబట్టి ఆ రకంగా మీకు కూడా అట్లనే అనిపించిందా చూసుకునే ప్రయత్నం అయితే చేయండి.
నెక్స్ట్ రెండు పదాలు కలిసి అర్థవంతమైనటువంటి పదంగా రావడం అనేటువంటిది ఇక్కడ సమాసానికి రిలేటెడ్గా నిర్వచనం అనేటువంటిది అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఆవు యొక్క నానార్థం అయితే ఇవ్వడం అయితే జరిగిందట. ఆవుకు సంబంధించి ఈ రకంగా మనకు సిక్స్త్ క్లాస్ నుంచి అయితే కవర్ కావడం జరిగింది. మన యొక్క యాప్లో ఉన్నటువంటి ఫ్రీ మెటీరియల్ అనేటువంటిది చాలా ఉపయోగపడుతున్నదండి. చాలా మంచి ఫీడ్బ్యాక్ అనేటువంటిది అభ్యర్థులు అయితే ఫోన్ చేసి మరి చెప్తున్నాడు. ఎందుకంటే కొత్తగా చదవనటువంటి వాళ్ళు కూడా, ఎందుకంటే లాస్ట్ పేజెస్ నుంచి మనకు మూడు నుంచి ఐదు ప్రశ్నలు అనేటువంటివి రెగ్యులర్గా వస్తున్నాయి. ఇవన్నీ కూడా నేను హైలైట్ చేసి ఈ రకంగా స్టార్ మార్కులు పెట్టడం జరిగింది. రెగ్యులర్గా ప్రతిరోజు కనుక చూసుకుంటే మూడు నుంచి ఐదు మార్కులు అనేటువంటివి వస్తూనే ఉన్నాయి. కాబట్టి నైన్టీన్త్ ట్వంటీన్త్ కూడా ఎగ్జామ్స్ వెళ్ళేటువంటి వాళ్ళు మీరు ట్రైన్లో కానీ లేదంటే బస్సులో కానీ జర్నీ చేసేటువంటి టైంలో కూడా ఫాస్ట్గా మన యాప్లో మీరు చూసుకుంటూ వెళ్ళొచ్చు. చాలా ఫ్రీ మెటీరియల్ అంతా కూడా అందుబాటులో ఉన్నది. యాప్ యొక్క లింక్ అనేటువంటిది వీడియో యొక్క కామెంట్ సెక్షన్లో మొదటి మెసేజ్గా పిన్ చేసి పెడతాను. మొదటి మెసేజ్ అనేటువంటిది మన యొక్క వాట్సాప్ గ్రూప్స్కి సంబంధించినటువంటి లింక్ ఉంటుంది. రెండోది మన యాప్కు సంబంధించిన లింక్ ఉంటుంది. యాప్ డౌన్లోడ్ చేసుకుని కొత్త వాళ్ళైతే రిజిస్టర్ అవ్వండి. అంటే ఎలాంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదండి, ఫ్రీ మెటీరియల్ అది, ఫ్రీగా మీరు దాన్ని యాక్సెస్ అనేటువంటి చేసుకోవచ్చు. కొత్త వాళ్ళైతే ఫస్ట్ రిజిస్టర్ కావాలి యాప్లో. రిజిస్టర్ అయ్యి మీ యొక్క పేరు, మొబైల్ నెంబరు, ఈమెయిల్ ఐడి, దాని తర్వాత మీరే పాస్వర్డ్ పెట్టుకోవాలి. సాయి కుమార్ అంటే సాయి వన్ టూ త్రీ ఆ రకంగా, లేదంటే one two three four five six password పెట్టుకొని తెలంగాణ స్టేట్ అనేటువంటిది ఇచ్చేసి అక్కడ రిజిస్టర్ అయిపోయిన తర్వాత మళ్ళీ మీ మొబైల్ నెంబరు మీరు పెట్టుకున్న పాస్వర్డ్ ఎంటర్ చేసి లాగిన్ కొడితే ఓపెన్ అయిపోతుంది. అక్కడ free material for TET D S C D S C twenty twenty five అని ఉంటుంది. అక్కడ నుంచి మీరు ఆ ఫ్రీ మెటీరియల్ అంతా కూడా యాక్సెస్ చేసుకోవచ్చు. చాలా కంటెంట్ మీరు ఫాస్ట్గా క్విక్ రివిజన్ చేయడానికి ఉపయోగకరంగా ఉండే విధంగా మీకు అక్కడ అందుబాటులో ఉన్నది కాబట్టి చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా నెక్స్ట్ చూసుకుంటే మనకు మన యొక్క వాట్సాప్ గ్రూప్లో కూడా తప్పకుండా జాయిన్ అవ్వండి. డిఎస్సి రిలేటెడ్గా రెండు వేల ఇరవై ఐదుకు ఉపయోగపడే విధంగా చాలా ముఖ్యమైనటువంటి ఫ్రీ కంటెంట్, కరెంట్ అఫైర్స్ అంతా కూడా రెగ్యులర్గా మీకు షేర్ చేస్తూ ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా అది మీకు యూటిలైజ్ చేసుకోవాలి అనుకుంటే జాయిన్ అయ్యే ప్రయత్నం అయితే చేయండి వాట్సాప్ గ్రూప్లో. ఇక గోవుకు సంబంధించినటువంటి నానార్థం అనేటువంటిది అయితే ఇవ్వడం జరిగింది. ఈ రకంగా ప్రతిదీ నేను హైలైట్ చేసి పెట్టడం జరిగింది. మీకు ఇబ్బంది లేకుండా అక్కడ ఫాస్ట్గా కొత్త వాళ్ళైనా కూడా మనకు చదువుకోవడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. గోవు, ఆవు, కన్ను, బాణం, సరస్వతి, భూమి అనేటువంటివి అయితే నానార్థాలు అనేటువంటివి అవుతాయి. ఇక్కడ నుంచి కూడా అడిగిండ్రు. నలుడు విశ్వకర్మ అంశతో పుట్టినటువంటి ఒక వానరుడు ఎవరు అనేటువంటి అంశాన్ని కూడా ఈ విశేష అంశాలు అంటే చివరి పేజ్ నుంచి అయితే అడిగారు. అంటే ఇక్కడ దిక్కనే మనకు రెండు క్వశ్చన్స్ అనేటువంటివి అయితే కవర్ కావడం జరిగింది. నలుడు అనేటువంటి దీని యొక్క ఆన్సర్ అనేటువంటిది అయితే అవుతుంది. ఇక పయ్యర అనేటువంటి దానికి అర్థం ఏంటి అని అడిగినట్ట గాలి అనేటువంటిది అయితే అవుతుంది. గులాబీ ఎర్రగా ఉంది, ఈ రకమైనటువంటి దానిలో ఎర్రగా అనేటువంటిది ఏది అంటూ విశేషణానికి సంబంధించినటువంటి క్వశ్చన్ అనేటువంటిది అయితే అడిగినరట. ఈ జంట నగరాలు హేమంత శిశిరాలకు సంబంధించినటువంటి రచన రచనలు అనేటువంటివి ఎవరి అని అడగడం అయితే జరిగిందట. ఇది ఉత్పల సత్యనారాయణకు సంబంధించి ఇదే మనము ఇంతకు ముందు మనం అనుకున్నాం కదా, ఇక్కడ ఇది నైన్త్ క్లాస్ నుంచి అయితే రావడం జరిగింది. ఉత్పల సత్యనారాయణ శతకానికి సంబంధించినటువంటి రిలేటెడ్గా అందులో లోపల ఉన్నటువంటి రచనలు కూడా అడిగిండ్రు. నెక్స్ట్ ఆయన మిగిలినటువంటి రచనలు లేదంటే దాని నియర్ బై ఉన్నటువంటి రచనలు కూడా నేర్చుకోండి. మనకు రావడానికి ఎక్కువ అవకాశం అనేటువంటిది ఉంటుంది. ఇక మగువ అనేటువంటి దానికి పర్యాయ పదాల్లో కానిది ఏది అని అయితే అడిగినరట. పడతి, ఇంతి, స్త్రీ ఆ రకంగా ఇచ్చేసి సతీ అని కూడా ఇవ్వడం జరిగింది. సతీ అనేటువంటి దానికి ఇక్కడ భార్య అనేటువంటి అర్థం అనేటువంటిది వస్తుంది కాబట్టి అక్కడ అది సరైనటువంటిది అయితే కాదు. కాలోజీని ఫ్రెంచ్ కవి కవి లూయి అరగానితోటి పోల్చినటువంటిది ఎవరు అంటే శ్రీశ్రీ గారు అండి. ఇక్కడ ఉపవాచకం నుంచి అయితే అడిగిండ్రు. ఇది నైన్త్ క్లాస్ నుంచి అడిగిండ్రు. ఇది ఉపవాచకానికి సంబంధించినటువంటి ప్రశ్న నైన్త్ క్లాస్లో. ఇవే మనకు రెండు ప్రశ్నలు అయితే నైన్త్ క్లాస్ నుంచి అయితే వచ్చినాయి. ఇక్కడ పద్యం కనుక చూసుకుంటే మనకు సెవెంత్ క్లాస్కి సంబంధించినటువంటి పద్యం అయితే అడిగినారు. ఇక్కడ చూసుకుంటే మనకు మొదటి పద్యం అండి, ఆ కొన్న కూడే అమృతము తాగొంకక నిచ్చువాడే దాత దరిద్రనంటూ ఈ పద్యం నుంచి అయితే మనకు ప్రశ్న అనేటువంటిది మన పద్యం అనేటువంటిది అయితే రావడం జరిగింది. సులభంగా ఐదు క్వశ్చన్స్ అనేటువంటి చేసే విధంగా గ్రామరు, సంధి ఆ రకంగా ఏమి ఇవ్వలేదు. డైరెక్ట్గా ఆ పద్యానికి రిలేటెడ్గా అందులో ఉన్నటువంటి అంశాలని మనకైతే ఇవ్వడం జరిగింది. సుమతి శతకానికి సంబంధించినటువంటి పద్యమే పొద్దున కూడా వచ్చింది. అది నాలుగవ తరగతిలో ఉన్నటువంటి పద్యం అనేటువంటిది లావు గనవాలి లావు గలవాని కంటేనంటూ నాలుగవ తరగతిలో ఉన్నటువంటి పద్యం అనేటువంటిది రావడం జరిగింది. పద్యం సులభంగానే చేసే విధంగా ఆన్సర్ అనేటువంటిది ఆన్సర్స్ అన్నీ కూడా మనకు సులభంగానే ఉన్నాయి అనేటువంటి అంశాన్ని అయితే అభ్యర్థులు అయితే చెప్పడం జరిగింది. ఇక నెక్స్ట్ చూసుకుంటే గద్యానికి సంబంధించి కథలకు సంబంధించి ఏదో స్టోరీ అయితే ఇచ్చిందట. అది కూడా సులభంగానే ఆన్సర్ చేసే విధంగా ఉన్నది అనేటువంటి అంశాన్ని చాలామంది అయితే చెప్పడం జరిగింది. నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధికార భాషా సంఘానికి తొలి అధ్యక్షుడు ఎవరు అంటూ మనం ఇది తెలుగు మెథడాలజీకి చెందినటువంటి ప్రశ్న అయితే ఈ రకంగా అయితే రావడం జరిగిందట. నెక్స్ట్ వర్గ యుక్కులు అనేటువంటివి ఏంటి అని ఇది కూడా సిక్స్త్ క్లాస్లోనే మీకు కవర్ అవుతుంది. మహాప్రాణాక్షరాలని మనం వర్గ యుక్కులు అంటాం కాబట్టి ఆ రకంగా మనకు ప్రశ్న అనేటువంటిది అయితే అడిగినరు. అంటే అందులో ఏమి ఇచ్చిండ్రు మనకి ఎగ్జాంపుల్స్ ఇవి ఇచ్చేసి ఇందులో ఆ వర్గ యుక్కులు ఏవి అని అడిగినరట. ఇక్కడ మన కింద ఉన్నటువంటి పదాలు ఉంటాయి కదా, ఈ రకంగా ఉన్నటువంటి జట్కా ఉన్నటువంటి పదాలని మనం వర్గ యుక్కులు అంటాము. చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇది కూడా సిక్స్త్ క్లాస్ నుంచే మనకు కవర్ అయితే కావడం జరిగింది. మా ఊరు అనేటువంటిది ఇది మరి ప్రక్రియ, కొంతమంది ప్రక్రియ అంటున్నారు, కొంతమంది కవిని అడిగారు అంటున్నారు. ప్రక్రియ అయితేనేమో ఇక్కడ రెండు రకాలుగా మనకు చూడొచ్చండి. ఇక్కడ మనకు మా ఊరు ఏకశ్వాస ప్రబంధం ఇచ్చారా లేదంటే నెక్స్ట్ లఘు కావ్యం ఈ రకంగా ఇచ్చారా అనేటువంటి దాన్ని అయితే మీరు ఒకసారి చూసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇది ఏది ఇచ్చినా కూడా సరైనటువంటి సమాధానమే. ఒకవేళ కవి గురించి అడిగితేనేమో కవి శిఖామణి ఆచి వెంకటాచార్యులు అనేటువంటిది దీని యొక్క రైట్ ఆన్సర్ అనేటువంటిది అవుతుంది. ఏది ఇచ్చారో ఒకసారి చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ విస్తార పఠనానికి సంబంధించి స్టేట్మెంట్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఏది విస్తార పఠనము అనేటువంటిది ఈ రకంగా కొంత స్టేట్మెంట్స్ అనేటువంటివి రావడం ద్వారా కొంత ఇబ్బంది అయితే పడ్డారు అభ్యర్థులు. ఎందుకంటే టైం అనేటువంటిది సరిపోలేదు అనేటువంటి అంశాన్ని అయితే చాలామంది అయితే పెడుతు చెప్తున్నారు. కుర్క్యాల శాసనంలో ఉన్నటువంటి ఉపజాతి పద్యాలు ఏవి అని అడిగినట్టే కంద పద్యాలు అనేటువంటివి ఉంటాయి. అంటే ఇక్కడ ఇక్కడనే మనకు ఛందస్సు అనేటువంటిది కవర్ చేసిండు.
జాగ్రత్తగా గమనిస్తే ఈ క్వశ్చన్ అనేటువంటిది మన టెస్ట్ సిరీస్లో డైరెక్ట్గా ఉంది, విస్తారపట్నం డైరెక్ట్గా ఉంది, మా ఊరు లఘు కావ్యం అనేటువంటిది కూడా డైరెక్ట్గా ఉంది, వర్గ యుక్కులు అనేటువంటిది కూడా డైరెక్ట్గా ఉంది. ఈ రకమైనటువంటి క్వశ్చన్స్ అనేటువంటి చాలా క్వశ్చన్స్ అనేటువంటివి మన టెస్ట్ సిరీస్ నుంచి మనకు రిపీటెడ్గా మనం చెప్పినటువంటి ఏరియాస్ నుంచి, మనం క్వశ్చన్స్ ఇచ్చినటువంటి ఏరియాస్ నుంచి అయితే వస్తున్నాయి. కాబట్టి ఖచ్చితంగా మీకు రాసిన వాళ్ళు ఎవరైనా, మన టెస్ట్ సిరీస్ ఎవరైనా తీసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక క్రింద కామెంట్ సెక్షన్లో తెలియజేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అంటే టెస్ట్ సిరీస్ అనేటువంటిది ఈజీ, మీడియం, టఫ్ ఈ అన్ని అంశాలని పరిగణలోకి తీసుకొని చేయడం జరిగింది. కాబట్టి ప్రశ్నలు ఎట్లొచ్చినా కూడా ఆన్సర్ చేసే విధంగా మన అభ్యర్థులు అయితే తయారు కావడం జరిగింది. ఈరోజు స్టేట్మెంట్స్ వచ్చినాయి కాబట్టి మన క్వశ్చన్స్ అనేటువంటివి కొన్ని ఎక్కువగానే ఉంటాయి స్టేట్మెంట్స్ అనేటువంటివి. కాబట్టి ఈ టెస్ట్ సిరీస్ రాసిన వాళ్ళకు పెద్దగా ఇబ్బంది అయితే అవ్వలేదు. మన వాళ్ళకు దాదాపుగా నేను ఒక ఐదారుగురికి ఫోన్ చేసిన తర్వాతనే వీడియో అనేటువంటిది చేసేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఇక విశ్వకర్మ అంశలో పుట్టినవాడు ఎవరు అంటే ఇంతకుముందే మనం చూసాం, నలుడుకు సంబంధించినటువంటి ప్రశ్న. లోలో ఈ రకంగా లో వచ్చేసి ఏ విభక్తి అనుకున్న రావడం జరిగిందట. కినుకుని యొక్క లోన్ లోపల షష్ఠి విభక్తి అనేటువంటి దానికి సంబంధించినటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూడొచ్చు. ఈ రచ్చు ఈ రకంగా మనకు తెలుగు పరంగా చూసుకుంటే రెండు క్వశ్చన్స్ నైన్త్ క్లాస్ వరకు వెళ్ళాడు, మిగిలినవన్నీ కూడా ఎయిత్ లోపే. ఇంకా మనం చెప్పాలంటే ఆరు ఏడు నుంచి ఎక్కువగా ప్రశ్నలు వచ్చినట్టు ఇక్కడ మనం క్లియర్గా మనం చూడవచ్చు. ఇక్కడ ఈ మగువకు సంబంధించినటువంటిది కూడా మనకు అది నైన్త్లో కవర్ అవుతుంది. అదేవిధంగా మిగిలినటువంటి వాటిలో కూడా మధ్యలో మనకు కవర్ అవుతుంది. అట్లా ఇబ్బంది అయితే ఏమీ లేదు. ఓవరాల్గా చూసుకుంటే నైన్త్ వరకు అయితే వెళ్ళిండు. ఒకటి రెండు క్వశ్చన్స్ నైన్ రెండు క్వశ్చన్స్ నైన్త్ నుంచి వచ్చినాయి. మిగిలినటువంటివన్నీ కూడా ఎక్కువగా ఆరు ఏడు నుంచి అంటే ఎయిత్ వరకు పర్ఫెక్ట్గా ఉంటే సరిపోతుంది. కొత్త వాళ్ళు నైన్త్ టెన్త్ చదవాల్సినటువంటి అవసరం అయితే లేకుండే అదే జరిగింది. కానీ ఇప్పుడు డిఎస్సి కాబట్టి ఖచ్చితంగా టెన్త్ వరకు ఉన్నటువంటి ప్రతి అంశాన్ని మనం నేర్చుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. పేపర్ వన్ వాళ్ళైతే, పేపర్ టూ వాళ్ళైతే ఖచ్చితంగా మీరు ఇంటర్మీడియట్ వరకు లింక్డ్ టాపిక్స్ అనేటువంటివి నేర్చుకోవాలి. అంటే ఇక్కడ మనకు తెలుగు పరంగా చూసుకుంటే మనకు నైన్త్ టెన్త్ నుంచి ఎక్కువ అడుగుతున్నారండి. టెట్ పరంగా చూసుకుంటే డిఎస్సికి మీరు ఇంటర్మీడియట్ వరకు లింక్డ్ టాపిక్స్ అనేటువంటి చదవాలి. ఇక్కడ నెక్స్ట్ పంతొమ్మిదికి ఇరవైకి టెట్ ఎగ్జామ్ రాసేటువంటి అభ్యర్థులు కనుక చూసుకుంటే పేపర్ టూ వాళ్ళు ఖచ్చితంగా నైన్త్ టెన్త్ మీద ఫోకస్ చేయండి. ఇప్పుడు నేను చెప్పినటువంటి అంశాల్లో కనుక చూసుకుంటే నియర్ బై ఏరియాస్ అనేటువంటి వాటిపైన కూడా మీరు ఫోకస్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ సైకాలజీ పరంగా చూసుకుంటే యాజ్ యూజువల్గా మనకు అప్లికేషన్ దాదాపుగా మూడు నుంచి నాలుగు లైన్ల క్వశ్చన్స్ అనేటువంటివి వచ్చినాయట. ఇందులో కూడా స్టేట్మెంట్ ఏ సరైంది అంటే ఒకటి వాక్య సరైంది, రెండు వాక్య సరైంది, ఈ రకమైనటువంటి వాక్యాలకు సంబంధించి సరైన వాక్య, సరికాని వాక్య, ఈ రకంగా క్వశ్చన్స్ అనేటువంటివి అడగడం అయితే జరిగింది. అంటే అభ్యర్థిని జ్ఞానం నుంచి అవగాహన దిశకు తీసుకెళ్లే విధంగా క్వశ్చన్స్ అనేటువంటివి వస్తున్నాయి కాబట్టి ఖచ్చితంగా నేను చెప్తూనే ఉంటాను ప్రతిసారి, మొదటి అట్ట మొదటి అక్షరం నుంచి చివరి అట్ట చివరి అక్షరం వరకు మనం ప్రతి అంశాన్ని నేర్చుకోవాలి. సులభంగా వస్తే ఎవరన్నా చేస్తారండి, కష్టంగా వచ్చినప్పుడు చేయడమే మనకు గొప్ప అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే జాబ్ అనేటువంటి దానికి సంబంధించి మనము ఇక టెట్ అనేటువంటి దానికి సంబంధించి స్కోర్ అనేటువంటిది కొంత గతంలో ఉన్నటువంటి వాళ్ళు అడ్జస్ట్ చేసుకోవచ్చు, లేదంటే డిఎస్సిలో మనకు ఒకవేళ ఎక్కువ చదివితే కనుక ఇక్కడ కొంత ఇబ్బంది అయినా కూడా అక్కడ కవర్ అవుతుంది, కానీ డిఎస్సికి అలాంటి అవకాశం లేదు. అదే మనకు జాబ్ డిసైడ్ చేస్తుంది కాబట్టి ప్రతి అంశాన్ని చాలా క్లియర్గా చదవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఆ నేపథ్యంలో ఎప్పటికప్పుడు మీకు గైడెన్స్ వీడియోస్, అదేవిధంగా మన టెస్ట్ సిరీస్ కూడా డిఎస్సికి రిలేటెడ్గా అతి త్వరలో మీకు లాంచ్ చేస్తాను. ఈ రెండు మూడు రోజుల్లో దానికి సంబంధించి అనౌన్స్మెంట్ కూడా చేస్తాను. రెగ్యులర్గా మిమ్మల్ని ఆ టెక్స్ట్ బుక్స్ని అనువనువున చదివించే విధంగా నేను క్లియర్గా మీకు ఆ టెస్ట్ సిరీస్ అనేటువంటిది అందించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక్కడ చూసుకుంటే సైకాలజీ పరంగా చూసుకుంటే పియాజే సంజ్ఞానాత్మక వికాస దశకు సంబంధించినటువంటి ఒక ప్రశ్న అనేటువంటిది అయితే అడిగిండ్రట. ఎరిక్సన్కి సంబంధించి యవ్వనారంభ దశకు సంబంధించినటువంటి లక్షణం అడిగిండ్రు. మరి ఏదైనా మొత్తానికి ఎరిక్సన్ అయితే ఇడవట్లేదండి, రెగ్యులర్గా ప్రశ్నలు అనేటువంటివి వస్తున్నాయి. నెక్స్ట్ బదలాయింపు పైన ఒక ప్రశ్న, వైయక్తిక భేదాలు ఆర్టీ టూ థౌజండ్ నైన్కి సంబంధించి సెక్షన్ ఎయిటీన్ పైన ఒక ప్రశ్న అయితే అడిగిండ్రట. ఒకసారి చూసుకోండి. మొత్తంగా సెక్షన్ల పైన అయితే ఒక ప్రశ్న అనేటువంటిది అయితే అడిగిండ్రు. నెక్స్ట్ ఎన్సిఎఫ్ టూ థౌజండ్ పైన మరొక ప్రశ్న, దాని తర్వాత ఇక్కడ పరిశీలనకు సంబంధించినటువంటి అంశం పైన ఒక ప్రశ్న అయితే అడిగిండ్రట. వైగాట్స్కి సాంఘిక సాంస్కృతిక సిద్ధాంతం పైన సాంశీకరణ అనుగుణ్యంకు రిలేటెడ్గా ఇది పియాజేకి సంబంధించిన దానిలోనే వస్తాయి. మరి సపరేట్గా అడిగిండా అందులోనే అడిగిండా అది లేదు అని ఇందులో కూడా ఒక క్వశ్చన్ అనేటువంటిది అడిగిండ్రట. రక్షక తంత్రాలపైన ఒక ప్రశ్న, ప్రక్షేపణం పైన అడిగిండ్రట. నెక్స్ట్ పరిపుచ్చకు సంబంధించి ఇంటర్వ్యూ మెథడ్ పైన ఒక ప్రశ్న అయితే అడిగిండ్రట. కోల్బర్గ్ నైతిక వికాసానికి సంబంధించినటువంటి ఆ స్థాయిలు దశలకు రిలేటెడ్గా ఒక ప్రశ్న అయితే అడిగిండ్రట. బాలల హక్కులకు సంబంధించి యుఎన్ఓకి సంబంధించినటువంటి పెడగాజీలో కవర్ అవుతుంది, అందులో ఒక ప్రశ్న అయితే అడిగిండ్రట. ఇక నెక్స్ట్ చూసుకుంటే మనకు ఇక ఇంగ్లీష్కు సంబంధించిన అంశాలను చూసుకునే ముందు ఎప్పుడు వచ్చే విధంగా సైకాలజీ అనేటువంటిది అప్లికేషన్ మెథడ్లోనే రావడం జరిగింది. ఆ అంశాన్ని మీరు మైండ్లో పెట్టుకొని వెళ్ళే ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ సులభంగా అంటే కాన్సెప్ట్ అనేటువంటిది తెలిస్తే మూడు నాలుగు లైన్లు అనేటువంటిది ఉంటుంది కాబట్టి కొంత టైం అనేటువంటిది అక్కడ ఎక్కువ పోతుంది. కానీ కాన్సెప్ట్ తెలిస్తే మాత్రం ఆన్సర్స్ అనేటువంటివి చేయొచ్చు. కానీ ఇక్కడ ఈ రోజు జరిగినటువంటి ఎగ్జామ్లో సైకాలజీ, అదేవిధంగా ఈవీఎస్లో కూడా కొన్ని క్వశ్చన్స్, మ్యాథ్స్లో కూడా కొన్ని క్వశ్చన్స్ స్టేట్మెంట్స్ అనేటువంటివి అయితే రావడం జరిగిందట. అవి ఇబ్బంది పెట్టాయి అనేటువంటి అంశాన్ని అయితే అభ్యర్థులు అయితే చెప్పడం జరిగింది. ఇక ఇంగ్లీష్ పరంగా చూసుకుంటే క్వశ్చన్ ట్యాగ్ పైన ఒక ప్రశ్న, యాంటోనిమ్ సినోనిమ్ పైన ఒక ప్రశ్న, రెండు రెండు ఒక్కొక్క ప్రశ్న అనేటువంటిది అయితే రావడం జరిగింది. మనుబాకర్కు రిలేటెడ్గా అంటే తను విజయం సాధిస్తే ఏ రకంగా ఎక్స్ప్రెస్ చేస్తుంది అనేటువంటి అంశంలో భాగంగా ఒక క్వశ్చన్ అనేటువంటిది అయితే ఇవ్వడం జరిగిందట. Next plural form, oasis, syllabus ఈ రకంగా కొన్ని పదాలు ఇచ్చేసి మనకు అందులో ప్లూరల్ ఫామ్ ఏదైనా అడిగిండట. ఇంకా arrangement one two three four ఈ రకంగా మనకు మనకు కరెక్ట్ ఆర్డర్లో కాకుండా ఇస్తారు కదా, అవి ప్రాపర్గా అరేంజ్ చేయమనేటువంటి క్వశ్చన్ ఒకటి అడిగిండట. ఇన్కరెక్ట్గా ఉన్నటువంటి నాలుగు స్టేట్మెంట్లు ఇచ్చేసి ఇందులో ఏది ఇన్కరెక్ట్గా ఉన్నది అని ఒక క్వశ్చన్ ఇచ్చిండట. డైరెక్ట్ ఇండైరెక్ట్ స్పీచ్ నుంచి ఒక ప్రశ్న, డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్ నుంచి ఈ రకంగా ప్రశ్న. అంటే ఇంగ్లీష్ నుంచి మనకు చూసుకుంటే జనరల్గా ఆ ప్రశ్నలు అనేటువంటివి అయితే వస్తున్నాయి. ఇంగ్లీష్ పైన పట్టున్నటువంటి వాళ్ళైతే ఖచ్చితంగా మంచి స్కోర్ సాధించడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ ప్యాసేజ్ పరంగా చూసుకున్నా కూడా మార్నింగ్ది కొంత అవగాహన చేసుకుంటేనే ఆన్సర్లు పెట్టే విధంగా ఉందట. కానీ ఇవి డైరెక్ట్గా డైరెక్ట్గా మనకు ప్యాసేజ్ అనేటువంటిది ఈజీగా ఉంది, ఆన్సర్స్ పెట్టేయవచ్చు, డైరెక్ట్గా లైన్స్ దొరికితే దొరుకుతాయి, తెలుగు కంటే ఈజీగా ఉంది అని అయితే కొంతమంది అభ్యర్థులు అయితే చెప్పారు. మీ యొక్క అభిప్రాయాన్ని కూడా చెప్పండి మీ కామెంట్ సెక్షన్లో. ఇది నెక్స్ట్ మెథడాలజీ, ఇంగ్లీష్ మెథడాలజీ పరంగా చూసుకుంటే మనకు ఇక్కడ ఇంటెన్సివ్ రీడింగ్ పైన అయితే రిలేటెడ్గా ఒక ప్రశ్న, ఫార్మేటివ్ అసెస్మెంట్ పైన అయితే ఒక ప్రశ్న అనేటువంటిది అయితే అడుగుతున్నారు. ఇక్కడ ఎల్ఎస్ఆర్డబ్ల్యూ పైన తెలుగు అయినా ఇంగ్లీష్ అయినా ఖచ్చితంగా అడుగుతూనే ఉన్నారు కాబట్టి మీరు ఖచ్చితంగా చూసుకొని వెళ్ళాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇక నెక్స్ట్ ఈవీఎస్ పరంగా మనం చూసుకుంటే ఎలుకకు సంబంధించినటువంటి ఎడారి ఎలుక అనేటువంటిది ఒంటె కంటే ఎక్కువ నీళ్ళు తాగకుండా ఉంటుందా, లేదంటే ఎక్కువ ఎలుక ఎక్కువ రోజులు ఉంటుందా, లేదంటే ఒంటె ఎక్కువ రోజులు ఉంటుందా అని దీనిపైన కూడా నాలుగు స్టేట్మెంట్లు అనేటువంటివి ఇచ్చి ఇందులో ఏది సరైన వాక్య ఏది అనేటువంటిది అయితే ఈ రకంగా అడిగారట. నెక్స్ట్ ఉదయగిరి దియోగర్కు చెందినటువంటి దేవాలయాలు అనేటువంటివి ఎవరి కాలం నాటివి అన్నారట, గుప్తులకు సంబంధించినటువంటి కాలం నాటివి ఇవి. యూట్రిఫికేషన్ అనేటువంటి దానికి సంబంధించి కూడా ఇక్కడ మనకు స్టేట్మెంట్లు అనేటువంటివి ఇచ్చిండట. అంటే మనకు నీటిలో మొక్కలు అనేటువంటివి ఎక్కువగా పెరగడం వల్ల ఆక్సిజన్ శాతం అనేటువంటిది తగ్గిపోవడాన్ని మనం ఏమంటామంటే యూట్రిఫికేషన్ అంటాము. ఇది ఎయిత్ క్లాస్ బయాలజీలో కవర్ అవుతుంది. మొన్నటి వీడియోలో క్లియర్గా దీనిపైన మీకు క్వశ్చన్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ పీపీఎం ఫుల్ ఫామ్ అనేటువంటిది అడిగిండట. పార్ట్స్ పర్ మిలియన్ అనేటువంటిది దీని యొక్క రైట్ ఆన్సర్ అనేటువంటిది అవుతుంది. క్యాలీఫ్లవర్లో మనకు తినేటువంటి భాగం ఏది అని ఫ్లవర్కు సంబంధించి ఒక ప్రశ్న అనేటువంటిది అయితే అడిగినారు. ఇత్తడి కళలకు ప్రసిద్ధి చెందినటువంటి జిల్లా ఏది అనేటువంటిది అయితే అడిగినరట. ఇక నెక్స్ట్ చూసుకుంటే క్రింది వాటిలో మానవుడు తిన తినలేనటువంటి ఆహారము ఏదో అడిగినట్టు, ప్రోటీన్లు, కొవ్వులు, ఆ రకంగా నీరు అనేటువంటిది ఇచ్చేసి అదొకసారి ఎవరైనా ఇవాళ ఎగ్జామ్ రాసిన వాళ్ళు ఉంటే ఆ క్వశ్చన్ కింద కామెంట్ చేయండి. అదేవిధంగా ఎగువ తెలంగాణ పీఠభూమి, ఇక్కడ తెలంగాణ అనేటువంటిది మనకి ఈ రకంగా ఉన్నది అనుకుంటే ఈ రకంగా ఉన్నటువంటి పశ్చిమ భాగంలో ఉన్నటువంటి దాన్ని మనం ఏమంటామంటే ఎగువ తెలంగాణ పీఠభూమి అంటాము. ఇటువైపు తూర్పు మిగిలినటువంటి మొత్తం ఇక తూర్పు అని కాదు, ఈ రకంగా ఉన్న పశ్చిమ భాగాన్ని మనం ఎగువ తెలంగాణ పీఠభూమి అంటాం. మిగిలినంతా కూడా దిగువ తెలంగాణ పీఠభూమి అవుతారు. కాబట్టి దీనికి రిలేటెడ్గా మనకు మ్యాప్ పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రశ్న అనేటువంటిది అయితే ఇచ్చిండ్రు. కాబట్టి డిఎస్సి అభ్యర్థులు నెక్స్ట్ ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళు జాగ్రత్తగా చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అత్యల్ప వర్షపాతం అధిక ఇక్కడ అత్యల్ప అధిక వర్షపాతములో పెరిగేటువంటి చెట్లు అని ఒక రకంగా మనకు ఆ వర్షపాతాలు అనేటువంటివి ఇచ్చేసి దానిలో మనకు అడవులకు సంబంధించిన రిలేటెడ్గా క్వశ్చన్స్ అనేటువంటివి అడిగినారు. గాజు సిరామిక్ దీనిలో తయారు దీంతో తయారు చేస్తారు అనేటువంటిది ఒక ప్రశ్న అయితే అడిగినరట. ఎందుకంటే ఇవి కరెక్ట్గా మనకు తెలియదు కాబట్టి మనం ఆన్సర్స్ అనేటువంటి చెప్పే విధంగా ఉండవు. అంటే అభ్యర్థుల వాళ్ళకు గుర్తున్నటువంటి విధానంలో చెప్తారు కాబట్టి కొంత మేరకైతే చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. అంటే అవగాహన పరంగా మనకు ఉపయోగపడుతుంది ఇట్లా వచ్చినాయని. రాజుల చరిత్రను తెలిపేటువంటి చార్ట్ ఏది? వంశావళి చాట. ఈ రకంగా మనకు ఆ చార్ట్లకు రిలేటెడ్గా ఒక ప్రశ్న అనేటువంటిది అయితే మెథడాలజీలో అడిగినారు. వాతావరణంలోని దుమ్ము మేఘాలుగా మారి తర్వాత సముద్రం మీదుగా భూమి ఉపరితలాన్ని చేరడాన్ని ఏమంటారు అని క్వశ్చన్ అడిగినట. బాష్పీభవనమా, బాష్పోత్సేకమా, ద్రవీభవనమా, ఈ రకంగా ఆప్షన్స్ అయితే ఉన్నాయి.
నెక్స్ట్ పెల్డ్స్పార్ అనేటువంటిది దీని యొక్క మిశ్రమం అనేటువంటిది అయితే అడిగినట్టు ఇది ఎయిత్ క్లాస్ నుంచి మనకు సోషల్ నుంచి అయితే కవర్ కావడం జరిగింది. మెదడు నరాల గురించి అధ్యయనం చేసే శాస్త్రాన్ని డాక్టర్ని న్యూరాలజిస్ట్ అంటారని ఒక స్టేట్మెంటు. మెదడు అన్ని శరీరాలకు సంబంధించినటువంటి సంకేతాలను నరాలకు పంపిస్తుంది అనేటువంటి అంశాన్ని ఇక్కడ అడిగినట్టు. ఇది నరాలు కాకుండా నాకు తెలిసి నాడులకు సంబంధించి అనేటువంటిది అయితే ఇవ్వచ్చు. దానికి రిలేటెడ్గా ఇందులో ఏ కామా ఏబి సరైనది, ఏ మాత్రమే సరైంది, బి మాత్రమే సరైంది, ఏది కాదు. ఇది మన ప్యాటర్న్ అండి. రెగ్యులర్గా నేను మన క్వశ్చన్స్ అనేటువంటి అడుగుతూనే ఉంటా. అంటే మన ప్యాటర్న్ నుంచే వచ్చిందని కాదు, అంటే ఈ రకంగా మీకు ఎట్లొచ్చినా క్వశ్చన్ అనేటువంటి చేయాలంటే ఈ రకంగా ప్రతి అంశాన్ని నేర్చుకుంటారు అనే విధంగా నేను టెస్ట్ సిరీస్లో చూసినటువంటి వాళ్ళు కొంత టఫ్గా ఉంటుంది. మిగిలినటువంటి వాళ్ళతో పోల్చుకుంటే మనది ఖచ్చితంగా టఫ్గా ఉంటుంది. చాలామంది అంటే క్వశ్చన్స్కు ఆన్సర్స్ అనేటువంటివి రాయాలంటే ఖచ్చితంగా పుస్తకాన్ని పడితే రాస్తాము అని చాలామంది అంటారు. కాబట్టి ఆ రకంగా మీరు ఎట్లొచ్చినా ఆన్సర్ చేసే విధంగా ప్రశ్నలు అనేటువంటివి అయితే ఇవ్వడం జరిగింది మన టెస్ట్ సిరీస్లో. అయితే ఇక్కడ చూసుకుంటే మ్యాథ్స్ పరంగా చూసుకుంటే ఓవరాల్గా మనకు ఈవీఎస్ మెథడాలజీ అని ఈవీఎస్ కంటెంట్ పరంగా చూసుకుంటే ఈ రకంగా ప్రశ్నలు అనేటువంటివి వచ్చినాయి. ఇక మ్యాథ్స్ పరంగా చూసుకుంటే ఎనభై నుంచి వంద మధ్య ప్రధాన సంఖ్యలు ఏవి, అకర్ణీయ సంఖ్యలకు ధర్మాల రిలేటెడ్ ఒక ప్రశ్నను. మెథడాలజీ చూసుకుంటే స్వీయ అభ్యసనానికి దోహదపడేటువంటి టీఎల్ఎం ఏది అంటూ టీఎల్ఎం పరంగా పూసల చట్రమా భిన్నాల చట్రమా అడిగినట. హెర్బార్ట్ సోపాన క్రమం అనేటువంటిది అయితే అడగడం అయితే జరిగింది. సన్నాహము, సమర్పణ ఆ రకంగా మనకు ఉంటాయి కదా, దానికి సంబంధించినటువంటి క్రమం అనేటువంటిది అయితే అడిగినారు. ఒక వడ్డీ లెక్క అనేటువంటిది అడిగినట. ఒక కిలోమీటర్ ఈక్వల్ టు ఎన్ని మిల్లీమీటర్లు, ఇది మనకు ఫిఫ్త్ క్లాస్లో కవర్ అవుతుందండి. ఇక్కడ మనకు ఖచ్చితంగా ఇక్కడ చాలామంది అభ్యర్థులు చెప్పినటువంటి అంశం ఏంటంటే ఈవీఎస్ పరంగా ఎక్కువగా మనకు ఎయిత్ క్లాస్ దాటైతే పోలేదు ఈ రోజు అయితే, ఆ రకంగానైతే అభ్యర్థులు అయితే చెప్పడం జరిగింది. ఎయిత్ వరకు ప్రతి అంశాన్ని మీరు పర్ఫెక్ట్గా ఉంటే ఎక్సెప్ట్ ఫిజిక్స్ రాలేదండి మనం చెప్పినట్టుగానే ఖచ్చితంగా మంచి స్కోర్ అయితే సాధించవచ్చు. కొన్ని అవగాహనకు సంబంధించినటువంటి క్వశ్చన్స్, స్టేట్మెంట్ క్వశ్చన్స్ ఉన్నాయి కాబట్టి అభ్యర్థులు అయితే ఇబ్బంది పడ్డారు అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూడొచ్చు. నెక్స్ట్ మ్యాథ్స్ పరంగా మనం ఇప్పుడు చూసాం కదా, మ్యాథ్స్ కూడా ఎయిత్ క్లాస్ వరకే ఇచ్చిండ్రు, కానీ కొన్ని క్వశ్చన్స్ అయితే ఇబ్బంది పెట్టాయి. అంటే లెందీ క్వశ్చన్స్ అనేటువంటివి ఉండడం వల్ల మ్యాథ్స్ వాళ్ళు కూడా కొన్ని క్వశ్చన్స్ పరంగా ఇబ్బంది పడ్డారు. ఇక నాన్ మ్యాథ్స్ వాళ్ళు అంటే కొంత బేసిక్స్ ఉన్నటువంటి వాళ్ళు అయితే చేయొచ్చు, కానీ లేకపోతే ఇబ్బంది అయితే అవుతుంది అనేటువంటి అంశాన్ని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక్కడ చూసుకుంటే ఒక కిలోమీటర్ is equal to ఎంత అని అడిగిండట. ఒక కిలోమీటర్ అంటే మనకు వెయ్యి మీటర్లు కదండి. ఇక్కడ మీటర్ అనేటువంటి దానికి సంబంధించి ఎన్ని మిల్లీమీటర్లు అంటే ఇంకో వెయ్యి కదా. ఈ రకంగా వెయ్యి అంటే ఇక్కడ మూడు సున్నాలు, ఇక్కడ మూడు సున్నాలు, ఈ రకంగా స్క్వేర్ రూపంలోనైతే ఇచ్చిండట ten to the power of six అనేటువంటిది. నెక్స్ట్ త్రీ డీ మ్యాప్స్ రిలేటెడ్గా సమగమనం, దీర్ఘగమనము, చతురస్రం ఈ రకంగా ఇచ్చి ఏవి అనేటువంటిది అయితే అడిగిండట. నెక్స్ట్ సగటు పైన ఒక ప్రశ్న, విలోమ నిష్పత్తి పైన ఒక ప్రశ్న అయితే అడిగిండట. ఈ రకంగా నిష్పత్తి అనేటువంటిది ఇచ్చేసి నెక్స్ట్ మధ్యగతంకు సంబంధం లేదు అని కొంత డిఫరెంట్గానైతే స్టేట్మెంట్స్ అయితే అడిగిండ్రంటే కొంత ఇబ్బంది అయింది అనేటువంటి అంశాన్ని అయితే మనకైతే ఇక్కడైతే చెప్పడం జరిగింది. నెక్స్ట్ చూసుకుంటే మనకు ఇక్కడ జాగ్రత్తగా గమనించాల్సినటువంటి అంశాన్ని కనుక చూసుకుంటే రెండు వేరు వేరు పదాల ఇది ఆల్రెడీ మనం చూసాము, ఇది కూడా చూసాము. కుర్క్యాల శాసనం చూసాము, పట్నము ఆల్రెడీ చూసాము. ఇత్తడి కళకు ప్రసిద్ధి చెందిన తెలంగాణ జిల్లా ఏదైనా అయితే అడిగినరట. కాలీఫ్లవర్, ఆంధ్రప్రదేశ్ తెలుగు భాషా సంఘం మొదటి అధ్యక్షులు గోవు, ఇదంతా చూసాము. నెక్స్ట్ పిల్లలకు ఫ్రీడమ్ ఇచ్చి విద్య నేర్పించడానికి సంబంధించినటువంటి నాయకత్వానికి రిలేటెడ్గా ఒక ప్రశ్న. పవన్ వాళ్ళు ఇక్కడ ఈ రకంగా క్వశ్చన్ అనేటువంటిది ఒకసారి చూడండి, మీరు క్లియర్గా అర్థమవుతుంది. కొంతమంది అభ్యర్థులు పంపించినటువంటి ప్రశ్నలు ఇవన్నీ. దాని తర్వాత వైఖరి మీద ఒక ప్రశ్న అనేటువంటిది అడిగినరట. నెక్స్ట్ రాము తనకు అర్జెంటుగా డబ్బులు అవసరం ఉంటే ఎవరు ఇస్తారు అని అర్థం చేసుకోవడం అనేటువంటిది దేనికి సంబంధించింది, మూర్తిమత్వానికి రిలేటెడ్గా ఒక ప్రశ్న. ఆర్టీఈ టూ థౌజండ్ నైన్ మీద ఒక ప్రశ్న, బాల కార్మికులు అంటే ఎవరు, ఎన్ని సంవత్సరాల వాళ్ళు అనేటువంటిది ఒక ప్రశ్న అయితే అడిగినరట. నెక్స్ట్ విశ్వకర్మ మనం చూసినాము, ప్రక్రియ అని చెప్పడం జరిగింది. ఇది ఏకశ్వాస ప్రబంధము, లఘు కావ్యం, ఆ రకంగా ఏది ఇచ్చిండ్రు అనేటువంటి చూసుకోండి. తెలుగు పద్యం ఈజీగానే ఉన్నది, గద్యం కూడా ఈజీగానే ఉన్నది. ఇంగ్లీష్ పరంగా article, sentence formation, spelling mistake అయిన సింగులర్ ప్లూరల్ ఫామ్, ఎర్రర్స్ మీద ఇంగ్లీష్ అనేటువంటిది అయితే ఈ రకంగా ప్రశ్న అనేటువంటిది అయితే రామప్ప గురించి అయితే ప్యాసేజ్ వచ్చింది, అది కూడా ఈజీగానే ఉన్నది, డైరెక్ట్గా ఆన్సర్స్ అనేటువంటివి దొరుకుతాయి. మ్యాథ్స్ అనేటువంటిది కొంత ఇబ్బంది అనేటువంటిది పెట్టింది, టఫ్ అనేటువంటిది కొంత కొన్ని క్వశ్చన్స్ అయితే ఇబ్బంది పెట్టినాయి అనేటువంటి అంశాన్ని అయితే చెప్పిండ్రు. అన్ని సమగణాలు, దీర్ఘగణాలు, వీటిపైన వడ్డీ లెక్కలు, సమాంతర చతుర్భుజం రిలేటెడ్గా కొంత లెందీగా ఉన్నటువంటి క్వశ్చన్స్, టైం కిల్లింగ్ అయ్యేటువంటి క్వశ్చన్స్, ఈ క్వశ్చన్ కూడా ఒకటైతే రావడం అయితే జరిగిందట. ఈ రకంగా మనకు ఓవరాల్గా క్వశ్చన్ పేపర్ అనేటువంటిది ఏ రకంగా ఉన్నది అనేటువంటి అంశాన్ని అయితే మనం చూడడం జరిగింది. కాబట్టి జాగ్రత్తగా మనం నేర్చుకునేటువంటి అంశాన్ని, అంటే ఇంత కష్టంగా రాదు లేదంటే ఇంతే సులభంగా వస్తుందని కాకుండా ఎట్లొచ్చినా నేను జాబ్ కొట్టాలి అనేటువంటి మైండ్ సెట్ అనేటువంటిది మీరు రూపొందించుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఆ రకంగా మన ఛానల్ అనేటువంటిది ఎల్లప్పుడూ కూడా మీ వెన్నంటే ఉండి మీరు డిఎస్సిలో జాబ్ సాధించే విధంగా మా యొక్క సపోర్ట్ అనేటువంటిది మీకు ఉంటుంది. కాబట్టి ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Okay friends, bye, take care, జై హింద్.